ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందుకున్న ఫిర్యాదులకు నిర్దేశించిన సమయంలోపు పరిష్కారాలను అందించాలని కమిషనర్ వైవో నందన్ అన్ని విభాగాల అధికారులకు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు ఇప్పటి వరకు అరవై ఆరు అర్జీలను స్వీకరించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా హౌసింగ్ సెక్షన్ సంబంధించి టిడ్కో నిర్మిస్తున్నటువంటి ఇల్లు కావాలని కొన్ని అర్జీలు, అదేవిధంగా గతంలో వివిధ కారణాల వలన ఎవరికైతే టిడ్కో ఇల్లు క్యాన్సిల్ చేయబడ్డాయో వారు తిరిగి వారు కట్టించినటువంటి బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ తిరిగి ఇవ్వాలని చెప్పి కోరారు. అదేవిధంగా రెవెన్యూ సెక్షన్లో ప్రాపర్టీ ట్యాక్స్ విషయంలో ఎక్కువ వేశారని కొంతమంది, ఇంకా ప్రాపర్టీ ట్యాక్స్ వేయాలని కొంతమంది అర్జీలు ఇవ్వడం జరిగింది. టౌన్ ప్లానింగ్లో పబ్లిక్ ప్లేసెస్ ఎంక్రోచ్మెంట్స్ కానివ్వండి, తర్వాత సర్వే సంబంధిత విషయాల పట్ల అర్జీలు ఇవ్వడం జరిగింది. పబ్లిక్ హెల్త్ సంబంధించి మురుగు కాలువల్లో నీరు ఇళ్లలోకి వస్తుందని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్ సెక్షన్లో డ్రైన్స్ రోడ్స్ కావాలని చెప్పి, అలాగే అకౌంట్ సెక్షన్లో పెండింగ్ బిల్స్ గురించి అర్జీలు ఇవ్వడం జరిగింది. వీటన్నింటిని కూడా సకాలంలో పరిశీలించి వన్ బై వన్ ప్రయారిటీ బేసిస్లో చేస్తామని చెప్పి, ముఖ్యంగా టిడ్కో ఇళ్ళకి సంబంధించి ఇప్పటి వరకు అలాట్ చేయబడి వివిధ కారణాల వలన, అంటే బ్యాంకు లోను మంజూరు కాకపోవడం వలన, అంటే సిబిల్ స్కోరు సరిగా తక్కువగా ఉండడం వలన బ్యాంకు లోన్ మంజూరు కాకపోవడం వలన, అదేవిధంగా ఓవరేజ్ కావడం వల్ల కానివ్వండి, కొంతమంది డెత్ అవడం వల్ల కానివ్వండి, కొంతమంది మైగ్రేట్ అయిపోవడం వల్ల కానివ్వండి, గత ఏడు సంవత్సరాల కాలంలో టిడ్కో ఇల్లు అలాట్ చేసిన తర్వాత వివిధ కారణాల వల్ల కొంతమంది క్యాన్సిల్ చేయబడ్డారు. వీరందరికీ కూడా తిరిగి వారి ప్లేస్లో కొత్త వారిని కొత్త వారికి అలాట్ చేస్తారు. ఈ రీఅలాట్మెంట్ ప్రాసెస్ సంబంధించి ఇప్పటికే గవర్నమెంట్ జీవోని ఇష్యూ చేసి ఉంది. ఆ జీవోని ఆధారంగా బేస్ చేసుకొని ఇప్పటికి నోటీసులు కూడా జారీ చేస్తున్నాము. సో సంబంధిత వ్యక్తులందరికీ నోటీసులు జారీ చేసిన తర్వాత వారి నుండి రిప్లై తీసుకొని వారి స్థానాల్లో కొత్త వారికి రీఅలాట్మెంట్ అనేటువంటిది చేయడం జరుగుతుంది. అదేవిధంగా శానిటరీ సంబంధించి స్పెషల్ డ్రైవ్ యాక్టివిటీ కూడా నగరం అంతా జరుగుతూ ఉంది. ముఖ్యంగా మైనర్ అండ్ మీడియం డ్రైన్స్లో ప్రత్యేక శానిటేషన్ సిబ్బంది ద్వారా డిసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ జరుగుతూ ఉంది. ఈ దీనివల్ల పట్టణ ప్రాంతాల్లో ముఖ్యంగా దోమల బెడద తగ్గించాలంటే ఈ డిసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అన్ని డ్రైన్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కవర్ స్లాబ్స్ తీసి మరీ చేస్తున్నారు. దానికి కూడా ప్రజలు మరియు వ్యాపారస్తులు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. వర్షాలు రానున్న అంటే ముందస్తు రాబోయేటువంటి మాన్సూన్ సీజన్ సంబంధించి ముందస్తుగా లోతట్టు ప్రాంతాల్లో వర్షం నీరు వచ్చింది వచ్చినట్టుగా డ్రైన్స్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో మనము డ్రైన్స్లో ఉన్నటువంటి సిల్ట్ ఏదైతే పూడికిపోయిందో ఆ పూడికలన్నీ కూడా ఇప్పుడు తీస్తున్నాం. ఎప్పుడైతే పూడిక తీస్తామో డ్రైన్స్ యొక్క డిశ్చార్జింగ్ కెపాసిటీ పెరుగుతుంది. వచ్చినటువంటి వర్షపు నీరు వెంటనే డ్రైన్స్లో ఫ్లో అవుతుంది. కాబట్టి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యేటువంటి అవకాశం ఉండదు. అదేవిధంగా మేజర్ డ్రైన్స్లో కూడా అటు సిటీ మరియు ఇటు రూరల్ నియోజకవర్గాల్లో రెండు పాయింట్ డెబ్బై రెండు కోట్లతో వర్క్స్ పిలిచి టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. త్వరలోనే ఆ పనులు కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.